Welcome to Mega9tv. నేను మానస. KGF 2 వంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత కన్నడ రాకింగ్ స్టార్ హీరో yash నటిస్తున్న చిత్రం toxic. ఈ చిత్రానికి జాతీయ అవార్డు గ్రహీత గీతూ మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తున్నారు. గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా ముస్తాబవుతున్న ఈ సినిమాను KVN production సంస్థ నిర్మిస్తోంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రానికి సంబంధించి ఈ మధ్య కాలంలో రోజుకో వార్త బయటకొస్తూ ట్రెండ్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా yash ఫ్యాన్స్ కి కిక్ ఇచ్చే న్యూస్ ఒకటి వచ్చేసింది. దీంతో సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న toxic మూవీకి సంబంధించిన ఆ క్రేజీ మ్యాటర్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది డిసెంబర్లో toxic మూవీని థియేటర్స్ కి తెచ్చేందుకు చిత్ర బృందం ప్రయత్నిస్తోందన్న సంగతి తెలుస్తోంది. అయితే షూటింగ్ ముగింపు దశకు చేరుకున్న తర్వాత అఫీషియల్ రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేస్తారని సమాచారం. అంతేకాదు, ఈ చిత్రాన్ని పాన్ ఇండియా వర్షన్ అలాగే ఇంటర్నేషనల్ వర్షన్ గా ఇలా రెండు వేరు వేరు వర్షన్స్ లో సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే toxic సినిమాకు అంతర్జాతీయ పంపిణీదారుడుగా వ్యవహరించేందుకు 20th century pox సహా ఇతర సంస్థలతో చర్చలు జరిపినట్టు టాక్. ఈ చర్చలు 2025 వేసవి నాటికి పూర్తవుతాయని సమాచారం. గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా ముస్తాబవుతున్న toxic మూవీలో VFX కు ఎక్కువ ప్రాధాన్యం ఉంటున్నట్టు తెలుస్తోంది. అందుకే దానికోసం యుఎస్ లోని కొన్ని ప్రముఖ అంతర్జాతీయ VFX studios తో సంప్రదింపులు జరుపుతోందట చిత్ర బృందం. ఈ క్రమంలో toxic ను గ్లోబల్ ప్రాజెక్ట్ గా మార్చేందుకు మేకర్స్ భావిస్తున్నారట. కన్నడ, తెలుగు, తమిళం, మలయాళం, హిందీ వంటి పలు భాషలతో పాటు విదేశాల్లోనూ రిలీజ్ కానుంది toxic మూవీ. ఇకపోతే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లకు అవకాశం ఉన్నట్టు సమాచారం. వారిలో ఒక పాత్ర కోసం సాయి పల్లవి పేరు పరిశీలనలో ఉన్నట్టు ఇప్పటికే వార్తలు ప్రచారంలో ఉన్నాయి. అలాగే శృతి హాసన్, నయనతార, కియారా అద్వానీ పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ విషయంపై toxic మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఏదేమైనా KGF లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత yash చేస్తున్న సినిమా కావటంతో toxic పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ క్రమంలో ప్రేక్షకుల అంచనాలకు మించి toxic మూవీ ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి.